ఎన్నికలు లేవు ఇప్పుడు ఏమి, ఈ దగ్గర దరిదాపుల్లో కూడా ఏమి లేవు. ఈరోజు వచ్చి మాట్లాడుతున్నామంటే మన ఎంపీ గారి చిన్ని గారి ఉద్దేశం మళ్ళీ తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజల యొక్క రుణం తెచ్చుకోవాలి, వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా అభివృద్ధి అవడానికి కావాల్సిన అవకాశాలు మీకు తెలియజేయాలి, మీరు ఆ రకంగా సంపాదించుకోవడానికి కావాల్సిన అన్ని రకాల అవకాశాలు మీకు దగ్గరకు తీసుకురావాలనేది ఆయన ఉద్దేశం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని మీరు ఎట్లా వినియోగించుకోవాలి, మీ కుటుంబాలను ఎట్లా డెవలప్ చేసుకోవాలనేది మీరు ఆలోచించండి. ఆయన కూడా అనేక రకాల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా పెట్టడానికి కూడా ఇంకా పెద్ద ప్రణాళిక చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారితో మాట్లాడతా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఎలక్షన్ అయిపోయింది కాబట్టి మన కుటుంబాలు మనం డెవలప్ చేసుకోవడం కోసం ఎక్కువ ఆలోచించాలి. చిన్ని గారు రాజకీయాలకు అతీతంగా అందరినీ డెవలప్ చేయడం కోసం ఇటువంటి అవకాశాలు తీసుకొచ్చారు కాబట్టి మీరందరూ కూడా ఉపయోగించుకోండి. మరి ఇదే కాదు, ఇందాక సార్ చెప్తారేమనుకున్నాను, శానిటరీ నాప్కిన్స్, నెలసరైనప్పుడు ఆడవాళ్ళు వాడుకునే నాప్కిన్స్ ఈరోజు అందుబాటులో లేక అనేక మంది అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. అటువంటి ఈరోజు ఆడవాళ్ళు ఫిట్గా లేకపోతే ఆరోగ్యపరంగా కుటుంబం మొత్తం కూడా కొలాప్స్ అయిపోద్ది. అటువంటి పరిస్థితి రాకూడదని ఆయన పెద్ద పెద్ద వాళ్ళని కలిసి ఈ నాప్కిన్స్ తక్కువ ధరకి తయారు చేసి పిల్లలందరికీ, ఆడవాళ్ళందరికీ కూడా ఇవ్వటం కోసం ఇక్కడే ఒక ప్రాజెక్టు ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా మీ డ్వాక్రా సంఘాలకు ఇచ్చే చేయించడం కోసం మన ఎంఎస్ గద్దె రాజ్యలక్ష్మి గారు వీళ్ళందరితో కూడా ఒక టీం వచ్చి మాట్లాడి వెళ్ళింది. అంటే ఒకటే కాదు, సేవా దృక్పథం, ఎలక్షన్లో గెలిచిన వ్యక్తి గెలిచిన తర్వాత మళ్ళీ ఎన్నికల దాకా కనపడకుండా ఉండటం తీసేసి నిరంతరం ప్రజల యొక్క జీవితాల్లో, వాళ్ళ యొక్క ఆలోచనలో, వాళ్ళ యొక్క అభివృద్ధిలో మమేకం కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. మీరు ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకొని మీ కుటుంబాలని ఆర్థికంగా డెవలప్ చేసుకోవడం కోసం మీరు అందరూ కూడా కృతనిశ్చయంతో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు మా వాళ్ళు వచ్చిన తర్వాత బుక్ కీపర్కి కానీ, మన బుక్ కీపర్ గారికి కానీ, లేకపోతే మన వాళ్ళందరికీ కూడా మీ మీ ఇంట్రెస్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెబితే దాని ప్రకారం మనం ఎట్లా ముందుకు వెళ్ళాలో ఆలోచిద్దాం. మీరందరూ కూడా దాని గురించి ఈరోజు రాత్రి అంతా కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మన భవిష్యత్తును ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం.